Taste Daily. Taste the Daily.
రాజా సాబ్ విడుదలకు మరొక 20 రోజులు మాత్రమే ఉంది. మరి ఈ గ్యాప్లో మేకర్స్ ఏం చేయబోతున్నారు? ప్రమోషనల్ ప్లానింగ్స్ ఎలా ఉండబోతున్నాయి? అసలు బిజినెస్ డీటెయిల్స్ ఏంటి? ఏపీ, తెలంగాణలో సినిమాని ఎంత అమ్ముతున్నారు? వరల్డ్ వైడ్ బిజినెస్ ఎంత జరిగింది? ప్రభాస్ గత సినిమాల స్థాయిలోనే బిజినెస్ జరుగుతోందా? ఎక్స్క్లూజివ్గా చూసేయండి. ప్రభాస్ గత సినిమాలతో పోలిస్తే రాజాసాబ్ పై ముందు నుంచి కాస్త తక్కువ అంచనాలైతే ఉన్నాయి. అది బడ్జెట్ పరంగా కావచ్చు, టెక్నికల్ టీం కావచ్చు, దర్శకుడు కావచ్చు. కారణం ఏదైనా సరే సలార్, కల్కి రేంజ్లో రాజాసాబ్ ట్రెండ్ అవ్వలేదు అన్నది కాదనలేని వాస్తవం. కానీ రిలీజ్ డేట్ దగ్గర పడుతున్న కొద్దీ రాజాసాబ్ కూడా సంచలనాలకు కేరాఫ్గా మారిపోయింది. ఇది చిన్న సినిమా కాదు, దీని బడ్జెట్ కూడా పెద్దదే అంటూ ముందు నుంచి చెప్తూనే ఉన్నారు నిర్మాత విశ్వప్రసాద్. ఆయన చెప్తున్న దాని ప్రకారం రాజాసాబ్ బడ్జెట్ 400 కోట్లకు పైనే. దానికి తగ్గట్టుగానే నాన్ థియేట్రికల్లో రికార్డులు తిరగరాస్తోంది రాజాసాబ్. అదేవిధంగా థియేట్రికల్లో కూడా దుమ్ము దులిపేస్తోంది చిత్రం. తెలుగు రాష్ట్రాల్లోనే రాజాసాబ్ బిజినెస్ 160 కోట్ల వరకు ఉంది. నైజాంలో 70 కోట్లు, ఏపీలో 75 కోట్లు, సీడెడ్లో 25 కోట్ల వరకు బిజినెస్ జరుగుతోందని అంచనా. అలాగే ఓవర్సీస్ హిందీ కలిపి మరో 150 కోట్లేసుకోండి. అంటే వరల్డ్ వైడ్ 350 కోట్లకు పైగానే టార్గెట్తో బరిలోకి దిగబోతున్నారు రాజాసాబ్. బాహుబలి 2, సలార్, కల్కి స్థాయిలోనే దీని బిజినెస్ కూడా జరుగుతోంది. దర్శకుడితో పని లేకుండా తన క్రేజ్తోనే బిజినెస్ చేస్తున్నారు ప్రభాస్. పైగా పండగ సీజన్ కావడం, చాలా ఏళ్ల తరువాత వింటేజ్ లుక్లో ప్రభాస్ దర్శనం, కామెడీ ఇవన్నీ రాజాసాబ్కి కలిసొచ్చే విషయాలు. 3 గంటలకు పైగా నిడివితో రాబోతోంది ఈ చిత్రం. మొత్తానికి థియేట్రికల్, నాన్ థియేట్రికల్ కలిపి 600 కోట్లకు పైగానే బిజినెస్ చేస్తోంది రాజా.